ఇక రానున్న వారం రోజులకు సంబంధించి వాతావరణం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
ఉభయ తెలుగు రాష్ట్రాలకు జూలై ఐదు నుండి పదకొండు వరకు వాతావరణ పంచాంగ పరిశోధనా బృందం వారి వాతావరణ సూచన ఈ విధంగా ఉండబోతోంది. ఈ వారం విశేష వాతావరణ అంశంలో భారతదేశంలో నైరుతి ఋతుపవనములు చాలా వరకు విస్తరించాయి. తూర్పు మరియు పశ్చిమ తీర ప్రాంతములలో ఉపరితల ఆవర్తనము, అల్పపీడన ద్రోణి ఉండి నైరుతి ఋతుపవనములు ప్రభావమున పలు చోట్ల మేఘావృతమై బలమైన గాలులతో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే యోగం. ఇప్పుడు తెలంగాణలో పలు చోట్ల ఉరుములతో కూడి మోస్తరు నుండి భారీ వర్షములు, అతడతడ వరదలు, తేమతో కూడిన తీవ్ర గాలులు, సాధారణ ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం ఉంది. మరి రాయలసీమలో విస్తారంగా పలు చోట్ల ఉరుములతో భారీ వర్షములు, అతడతడ వరదలకు అవకాశము, తీవ్ర గాలులు వీస్తూ సాధారణ ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం ఉంది. మరి ఉత్తర ఉత్తర కోస్తా ఆంధ్రాలో దీర్ఘకాలికంగా తేమతో కూడిన గాలులు, పలు చోట్ల ఉరుములతో మోస్తరు నుండి భారీ వర్షములు, వరదలు వచ్చే అవకాశం ఉంది. ఉష్ణోగ్రతలు సాధారణం కన్నా తక్కువగా ఉండే అవకాశం ఉంది. మరి దక్షిణ కోస్తాంధ్రలో అతడతడ ఉరుములతో కూడి దీర్ఘకాలికముగా మోస్తరు నుండి భారీ వర్షములు, వరదలు వచ్చే అవకాశము, విపరీత గాలులు, సాధారణ ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం ఉంది. ఇది క్లుప్తంగా ఈ వారం వాతావరణ సూచన.
మరింత అదనపు సేద్య సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే వాటి నేలతల్లి ప్రత్యేక లైవ్ కార్యక్రమం. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.